వేదిక మీద ఆసీనులైన విశాల ఫెర్రర్ గారికి, పెద్దలు డిఈఓ గారికి, అంటే వయసులో నాకంటే చిన్నవాళ్లే, ఇతర స్నేహితులకు అందరికీ ధన్యవాదాలు. మొట్టమొదట ఏ కార్యక్రమాన్ని ఈ పాఠశాలలో నిర్వహిస్తున్న Vadaanya సంస్థని మనసారా అభినందిస్తూ ఉన్నాను. వాళ్ళు పెట్టిన ఈ పోటీ పరీక్షల్లో నెగ్గిన వారి అందరికీ కూడాను నా అభినందనలు. పిల్లలారా, నా స్నేహితులారా, మీరందరూ నాకు స్నేహితులు, అవునా కాదా? ఎందుకంటే నేను ఆకాశం నుంచి రాలేదు, నేను కూడాను చిన్న పిల్లవాడుగా పుట్టి మీ మాదిరి పాఠశాలకు పోయి ఆడుకుంటూ పాడుకుంటూ ఎగుర్లాడుకుంటూ కొంచెం కొంచెం చదువుకుంటూ ఇప్పటికీ 70 ఏండ్లలో పడిన వృద్ధుణ్ణి. మీరు కూడాను రేపు మాపో 70 ఏళ్లలో పడి వృద్ధులవుతారన్నమాట. వృద్ధులంటే ముసలి వాళ్ళు. అవు దానికి ఉమ్ము కొడతారా మీరు? సరే, ఇంతకు నేను పిల్లలకి, నేను ఎప్పుడు పిల్లల పక్షమే. పిల్లల పక్షం ఎందుకుంటానంటే, పిల్లలు 9 సార్లు మాట వినరు, కానీ 10వ మాట వింటారు. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, 10 సార్లు చెప్పినా 10 సార్లు మాట వినరు. మన ఇళ్లలో బీడీలు తాగే వాళ్ళు ఉంటారు, బీడీలు తాగొద్దు నాయన అని చెప్తా ఉంటారు, వింటారా వాళ్ళు? పొద్దున్న లేసని కాఫీ కావాలా కొంతమందికి, కాఫీ తాగొద్దు అయ్యండి అంటే వింటారా వాళ్ళు? మరి పెద్దోళ్ళ కంటే పిల్లలు మేలు కదా, 10 సార్లు చెప్తా ఒక్కసారన్నా వింటారు. కాబట్టి నేను ఎప్పుడు కూడా పిల్లల పక్షమే. పిల్లప్పుడు చిన్న పిల్లప్పుడు అసలు ఆటలంటే ఏమిటంటే బాల్యమే ఒక ఆట. బాల్యం అనేది ఒక మైదానం, బాల్యం అనేది ఒక క్రీడా మైదానం. మీరందరూ బాలకులు, బాల్యంలో ఉన్నారు. మీకందరికీ మీ వయసే మీకు ఒక క్రీడ. ఈ క్రీడలో మీరు ఆటలాడుకున్నా పోట్లాడుకున్నట్లే ఉంటుంది, పోట్లాడుకున్నా ఆటలాడినట్లే ఉంటుంది. కానీ మాట్లాడినా చదువుకున్నట్లే ఉంటుంది, చదువుకున్నా కూడా మాట్లాడినట్లే ఉంటుంది. కాబట్టి మీరు ఏమైనా చేయగలరు, ఆ నమ్మకం నాకుంది. రేపు భవిష్యత్తులో మీ నుంచి కూడాను బండి నారాయణ స్వామి లాగా కథలు రాసేవాళ్ళు రావచ్చునేమో, అవునా? మరి మనం కథలు ఎట్లా రాస్తాంరా? కథలు వారి చినుకుల మాదిరి ఆకాశం నుంచి ఊడి పడతాయా కథలు? కథలు ఆకాశం నుంచి ఊడి పడవు. మరి కథలు ఎక్కడ పుడతాయి అంటే ముందుగా ఒక చిన్న కథ చెప్తా మీకు. ఆ కథ ఏమిటంటే ఎద్దు కథ. మనము రైతు ఇళ్ల నుంచి వచ్చిన కుటుంబాలు పిల్లలు ఎంతమందో చేతులు ఎత్తండి. రైతు కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు 2 ఎకరాలు, 1 ఎకరాను, 3 ఎకరాలు. వెరీ గుడ్, వెరీ గుడ్, దించండి దించండి. దాదాపు సగానికి పైగా ఉన్నారు రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. రైతు కుటుంబాల నుంచి వచ్చిన తర్వాత మనకు మనుషులతోనే కాదు సంబంధం, పశువులతో కూడా సంబంధం ఉంటుంది. మనము ఎద్దులతో కూడా మాట్లాడతాం, ఎద్దులతో కూడాను మాట్లాడుకుంటాం. అటువంటి ఒక ఎద్దు కథ చెప్తాను, మొదట వినండి. అనగనగా ఒక పిల్లోడు ఉన్నాడు, ఒక రైతుకి కొడుకు. వాళ్ళ ఇంట్లో ఒక ఎద్దు ఉంది. మీరు కూడా ఊకొట్టచ్చు, వెనకల ఊకొడుతున్నారు, మీరు కూడా ఊకొట్టచ్చు, రైట్. ఆ పిల్లోని ఇంట్లో 2 ఎద్దులు ఉన్నాయి. ఆ ఎద్దులు వాళ్ళ కుటుంబాన్ని అంతా సాకినాయి. ఆ కాడిని ఒక ఎద్దు, ఈ కాడిని ఒక ఎద్దు మోసుకొని బండి లాగి కోళ్ళు తెచ్చిపెట్టి ఆ ఇంట్లో వాళ్ళ కడుపు నింపుతూ వాళ్ళ కుటుంబాన్ని పోషించినాయి. మనుషుల్ని పోషించిండేది మనుషులు కాదు, ఇక్కడ మనుషుల్ని పోషించిండేది ఎద్దులు.
అటువంటి ఒక ఎద్దుల్లో, ఆ రెండు ఎద్దుల్లో ఒక ఎద్దుకి పాలమాలిక అయింది. పాలమాలిక అంటే ఏమి? బాగలేదు, ఆ ఎద్దుకి బాగలేదు. ఏమి దానికి జబ్బు అని అడిగినాడు డాక్టర్ని పోయి రైతు. అంటే దానికి ఏమి జబ్బు లేదు అన్నాడు. ఏమి జబ్బు లేకపోతే మరి ఎందుకు కింద కూలబడింది అని అడిగినారు. ఎందుకు కూలబడిందంటే దానికి వృద్ధాప్యమే జబ్బు అని అన్నా, దానికి ముసలితనమే ఒక జబ్బు అన్నా. మరి దీనికి మందు లేదా అంటే రోగాలకు మందులున్నాయి మా దగ్గర, వృద్ధాప్యానికి మందులు లేవు అన్నాడు డాక్టర్. సరే అని ఆ ఎద్దుకు ఊరికే మీద పెట్టుకుంటూ సాకుతా ఉన్నారు. సాకుతా సాకుతా ఉంటే ఆ ఊరికి కరువు వచ్చింది. ఆ కరువు అట్లా ఇట్లా రాలే, ఇనుప గజ్జల తల్లి, ఇనుప గజ్జల తల్లి ఒక రాక్షస మాదిరి ఆ ఊరి మీద పడింది. పండ్లు లేవు మనుషులకి, సంగట్లోకి మెతుకులు లేవు, గంజిలేకి నూకలు లేవు, పశువులకు గుడ్డలు లేవు, పశువులకి మేత లేదు, పిల్లలకి గుడ్డలు లేవు, ఆడవాళ్ళకి చీరలు లేవు, మగవాళ్ళకి దాన్ని బండ్లో వేసి దాన్ని పంపించినారు. ఎక్కడికి? ఆ కషాయ మార్కెట్కి పంపించినారు. ఆ కషాయ మార్కెట్ వాళ్ళ కటిక, ఆ కటిక గేర్లోనే ఉంది. ఆ పిల్లోడు ఆడుకుంటూ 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 వస్తా వస్తా ఉంటే కటిక గేర్లోకి పోయినాడు. కటిక గేర్లోకి పోతే ఆ పిల్లోనికి వాళ్ళ ఎద్దు కనపడింది. వాళ్ళ ఎద్దు కనపడితేనే ఆ ఎద్దు ఎట్లుంది? మొండెము ఒక పక్క ఉంది, తల ఇంకొక పక్క ఉంది. అప్పటికే దాని తలని మొండెం నుంచి వేరు చేసిన వాళ్ళు కట్టుకొళ్ళు. ఆ పిల్లోడు మొండాన్ని చూసినాడు, ఆ తలను చూసినాడు. ఆ తల ఎట్లా ఉంది? ఆ ఎద్దు తల దాని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తా ఉన్నట్లుంది ఆ ఎద్దు తల. అప్పుడు ఆ పిల్లోడు చూసి మా ఎద్దుని చంపేసినారు అని ఇంటికి పారిపారిచ్చినాడు. ఇంటికి పారిపోరి వచ్చి, నాయనా నాయనా ఎవడో మరి ఎద్దుని కోసుకొని తింటాడారు నాయనా అన్నాడు. వాళ్ళ ఆయన మాట్లాడలే. ఎందుకు? దాన్ని నమ్మిండేదే వాళ్ళ నాయన కాబట్టి వాళ్ళ నాయన మాట్లాడలే. ఎవరు దొంగనా కొడుకులనైనా మన ఇద్దరిని కోసుకుని తింటాడారు అన్నాడు. దొంగనా కొడుకు ఎవరు? ఎవడనైనా రాక్షసు నా కొడుకు ఎద్దును కోసుకొని తింటాడారు అన్నాడు పిల్లోడు. రాక్షసుడు ఎవరు? వాళ్ళ నాయన. అప్పుడు వాళ్ళ నాయనకి కోపం వచ్చింది. నన్ను దుర్మార్గుడు అంటావేమరా, నన్ను దుష్టుడు అంటావేమరా, నన్ను రాక్షసుడు అంటావేమరా, కడుపుకి అన్నము జరక్క మీకు అన్నం తినిపించడానికి నాకు చేతకాక ఎద్దు నమ్ముకుంటే నన్ను పట్టుకొని ఇంత కసాయి నా కొడుకుని అంటావేమరా నన్ను అని వాళ్ళని తీసి రప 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 వాని చంపలు గిడిచినాడు. వాని చంపలు గిడిస్తే ఆ పిల్లోడు ఏడ్చుకుంటూ అదే బయటికి పారిపోయినాడు. బయటికి పారిపోయి మా ఎద్దు ముసలిదైంది కదా, మా ఎద్దు మా కుటుంబాన్ని పోషించింది కదా, ఆ ఎద్దుకి ముసలిది అయిపోయి చచ్చిపోతే కనుక దానికి గుంత తొగి గుంతలో పెట్టి దాని మీద గోరి కట్టి దా గోరి మీద చెండుమల్లి పూలు వేసి దాన్ని మొక్కోవల్ల కదా, అది మానవత్వం కదా, అది భక్తి కదా. బా మా నాయన చాలా చాలా దుర్మార్గుడు, మా నాయన రాక్షసుడు అనుకున్నాడు ఆ పిల్లోడు. అనుకుంటే ఇక్కడ వాళ్ళ నాయన రాక్షసుడా లేకపోతే ఆ గ్రామానంతా చుట్టబెట్టిన కరువు దయ్యం రాక్షసా? దీనికి కారణము వాళ్ళ నాయన అనుకుంటాం, కానీ దాని వెనకలో ఉండే కారణం ఏమంటే కరువు. ఈ అనంతపురంలో అటువంటి కరువు ఉందని మనందరికీ, మన రైతు బిడ్డలకి అందరికీ తెలుసు. ఈ కథ బండి నారాయణ స్వామి రాసినాడు. ఈ బండి నారాయణ స్వామి చూడు, ఇంకా వెనక చప్పట్లు కొట్ల బండి నారాయణ స్వామి అంటే. నేను బండి నారాయణ స్వామి అంటే రైతు బిడ్డనయ్యా, నేను రైతు బిడ్డకి చప్పట్లు కొట్టాల. రైట్. మరి ఈ కథ నేను ఎట్లా రాశానో తెలుసా? ఈ కథ ఎప్పుడు రాశానంటే, ఈ కథ నాకు 35 ఏళ్లలో రాసింటే ఈ కథని. బతుకు ఊబి అని కథ. అంటే బతుకే ఒక ఊబి, దాంట్లో పడితే ఇంక బయటికి రాలేం. కానీ నాకు ఈ కథ ఎప్పుడు తెలిసింది తెలుసా? నాకు నేను 5వ తరగతి చదివేటప్పుడు ఈ కథ తెలుసు నాకు. నువ్వెన్నో తరగతి? నువ్వెంత? నేనెంత? ఆ పక్క ఎంత? ఆ వైపు చూడ, మీ అందరికంటే బండి నారాయణ స్వామి చిన్నోడేనా? 5వ తరగతి చదివిన బండి నారాయణ స్వామి చిన్నోడే కదా మీకంటే. మరి బండి నారాయణ స్వామికి ఈ కథ ఎట్లా తెలుసు అంటే, ఈ బండి నారాయణ స్వామి కూడా ఒక రైతు బిడ్డ. ఈ రైతు బిడ్డ ఇంట్లో కూడాను 2 ఎద్దులు ఉండేటివి. ఒకటి కర్రెద్దు, ఒకటి తెల్లెద్దు. తెల్లెద్దు ముసలిది అయిపోయింది. తెల్లెద్దు ముసలిది అయిపోతే దాంట్లో నేను కూడాను మా అప్పని అడిగినా, అప్ప అప్ప మన ఎద్దు ముసలిది అయిపోయింది, చచ్చిపోతే కనుక దానికి గొర్రె కట్టి దండేస్తాము అని అడిగిన మా అప్పని. ఆయ్ మళ్ళీ చెప్పినారు అన్నాడు మా అప్ప. కానీ నేను రామనగరికి బడికి పోయి ఇంటికి వచ్చేటప్పటికి ఎద్దు లేదు. ఎక్కడ పోయింది ఎద్దు అంటే కట్టుకోళ్ళకి అమ్మేసినారు అని చెప్పారు.
అది గుర్తుంది నాకు. అది గుర్తు పెట్టుకొని నేను పెద్దయినాక ఐదో తరగతిలో నేను పొందిన అనుభవాన్ని 35 ఏళ్ళప్పుడు నాకు గుర్తుకొచ్చి, నేను ఎద్దు చనిపోయింది కదా, ఆ ఎద్దును దృష్టిలో పెట్టుకొని ఒక కరువు కథ రాసినాను. అంటే కథలు ఆకాశం నుంచి పుడతాయా లేకపోతే మన చుట్టుపక్కల పుడతాయా? కథ అనేది మనలో పుడుతుంది, మన చుట్టుపక్కల కూడాను కథ పుడుతుంది. కథ అనేది ఆకాశం నుంచి కిందికి ఊడి పడదు. అర్థమైందా? కథలు ఎక్కడ పుడతాయి? కథలు మనలోంచి పుడతాయి. చెప్పండి, కథ మన నుంచి పుడుతుంది, మన చుట్టుపక్కల పుడుతుంది, మన పొరుగింట్లో పుడుతుంది, మన వీధిలో పుడుతుంది, మన ఊర్లో పుడుతుంది. కథ అనేది ఆకాశం నుంచి ఊడిపడదు. కథ అనేది ఓ బండి నారాయణ స్వామి నువ్వే కాదయ్యా, మా కూడా వయసు వస్తే మేము కూడా నీకంటే ఎద్దు కథలు, రైతు కథలు ఇంకా బాగా రాస్తాం, మీసం తిప్పుతాం. మీరు కాదు వాళ్ళు, మీసం తిప్పుతాం, మీసం మీద నిమ్మకాయ నిలబెడతాం. చూసుకో బండి నారాయణ స్వామి, ఛాలెంజ్. రైట్. చివరిగా కథ చాలు, ఒక పాట పాడదామా? నేను లెనిన్ వంటి గాయకుణ్ణి కాదు. నేను ఎవరు లేనప్పుడు చూసి ఇట్లాంటి మేడంలు, అట్లాంటి కళాకారులు, అట్లాంటి సామాజిక కార్యకర్తలు, వీళ్ళందరూ డిఈఓ గారు, వీళ్ళు అరుణ్ గారు, ఇట్లాంటి వాళ్ళు ఎవరూ లేకోకుండా అందరినీ బయటికి పంపించేసి తలుపులు వేసుకుని ఒక్కడే పాడుకుంటా. లేకపోతే ఇంకా బాగా నేను 150 మంది దగ్గర కూడా పాడతాను. ఎవరు 150 మంది అంటే నేను 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు పాఠాలు చెప్పే నా ఫ్రెండ్స్, నా పిల్ల ఫ్రెండ్స్, నా నిక్కరు ఫ్రెండ్స్, నా లంగా పైటల ఫ్రెండ్స్, వీళ్ళ మధ్య నేను ఒక పాట పాడతా. పాట అంటే అది పాట కాదు, అభినయ గీతం అంట. ఏమంటారు? ఈ అభినయ గీతం మనం పాడదాము, నేను పాడతాను, మీరు అందుకోండి. ఏమి కానీ దీంట్లో ఏమన్నా పొరపాట్లు వస్తే కనుక ఆ లెనిన్ మహాశయుడు మనల్ని క్షమించుగాక.
మొదలు పెడదామా? అందుకుంటారా? నేను ఒక్కొక్క వాక్యం పాడతాను, మీరు ఒక్కొక్క వాక్యం పాడండి. మనకు సైన్స్ ఉంది, సైన్స్లో గుండె పాఠం ఉంది. గుండె పాఠం సైన్స్లో కలిగిన తరగతుల పిల్లలు చేతులు ఎత్తండి. మీ సైన్స్లో గుండె పాఠం ఉంది కదా మేడం, మీకు గుర్తుందా పాట? మీ ఆర్టిస్టులు పాడుతూ ఉంటారు. సరే చూద్దాం. రైట్, చెప్పబోయే 1 2 3 చెప్పు నువ్వు.
మీరు మంత్రముగ్ధులు చేశారు, మీరు ఏమంటే అది స్టార్ట్ చేస్తారు. చెప్పండి. 1 2 3. 1 2 3.
నేను మీరు చెప్పినట్లే పిడికిడంత గుండెరా, చెయ్యి చెయ్యి చెయ్యి, గుండె గుండె ఉన్న వాళ్ళందరూ చూపిస్తారు, గుండె లేని వాళ్ళు చూపారు. ఎవరైతే చూపించకపోతే వాళ్ళకు గుండె లేదు అని అర్థం. పిడికిడంత గుండెరా అందరికీ ఉందిరా, మన అందరికీ ఉందిరా, రొమ్ము భాగమందున ఊపిరితిత్తుల మధ్యన కొంచెంగా ఉందిరా, శిశువు వలె ఉందిరా, పిడికిడంత గుండెరా. పిడికిడంత గుండెరా ఉన్నప్పుడు ఇటు గూను పెట్టకూడదు, రొమ్ము విడుచుకోవాలి. ఇది పిడికిడంత గుండెరా అందరికీ ఉందిరా, మన అందరికీ ఉందిరా, ధమని మంచి రక్తాన్ని చెయ్యి, ధమని మంచి రక్తాన్ని శరీరానికిచ్చురా, ఈ శరీరానికిచ్చురా, సిరలు చెడు రక్తాన్ని గుండెకు కొనిపోవురా, ఈ గుండెకు కొనిపోవురా, పిడికిడంత గుండెరా అందరికీ ఉందిరా, మన అందరికీ ఉందిరా, ఒక్క నిమిషమందున 70-80 మారులు లబ్బు డబ్బు మంటూను, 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 అలబ్బు డబ్బు మంటూను, అలబ్బు డబ్బు మంటూను, కొట్టుకుంటూ ఉందిరా, కొట్టుకుంటూ ఉందిరా, పిడికిడంత గుండెరా అందరికీ ఉందిరా, మన అందరికీ ఉందిరా. జై రాయలసీమ. ఒకటేమిటంటే మనకందరికి గుండె ఉందిరా పిల్లలకి, వెనకల కూర్చుని పెద్దలకు ఎవరికి గుండె లేదు, గుండె లేదు, గుండె లేదు, హృదయం లేదు. ఓకే సరే, మనం ఒకటి కదా. ఇప్పుడు మనం ఒకటి తప్పనిసరిగా. మనము మీకు ఒక చిన్న కథ చెప్తా. ఆ చిన్న కథ లాస్ట్ ఏమిటంటే, మనమంతా కూడాను మన స్కూల్ పుస్తకాల్లోనే ఉందనుకుంటాం. స్కూల్ పుస్తకాల్లో సమస్తము లేదు. అనగనగా ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు డాక్టర్లు చదువుతూ ఉన్నారు. ఒక పిల్లోడేమో గొప్ప డాక్టర్ అయినాడు. ఇంకో పిల్లోడు స్కూల్ పుస్తకాల కంటే లైబ్రరీకి పోయి ఎక్కువ చదివేవాడంట. లైబ్రరీకి పోయి ఎక్కువగా చదువుకోవడం వల్ల ఆ పిల్లోడు ఏమైనాడు? డాక్టర్ కాలేదు, ఏమైనాడు? సైంటిస్ట్ అయినాడు. ఏమైనాడు? మళ్ళీ డాక్టర్ కావడం గొప్పనా, మందులు ఇవ్వడం గొప్పనా, మందులు కనిపెట్టడం గొప్పనా? మరి మందులు కనుక్కునే డాక్టర్ కంటే మందులు కనిపెట్టే సైంటిస్ట్ ఇంకా గొప్ప కదా. మరి ఈ డాక్టర్ ఏమో స్కూల్లో మాత్రమే చదువుకున్నాడు, సైంటిస్ట్ ఎక్కడ చదువుకున్నాడు? లైబ్రరీలో చదువుకున్నాడు. అందుకే ఆ సైంటిస్ట్ ఏమనేవాడంటే, క్యా రకా హై సిలబస్ మే, క్యా రకా హై సిలబస్ మే అనేవాడు. అంటే సిలబస్లో ఏముంది, ప్రపంచమంతా అక్కడ లైబ్రరీలో కూర్చొని ఉంది. కాబట్టి నా సోదరులారా, నా పిల్ల స్నేహితులారా, మీకంతా ఒక మనవి ఏమిటంటే, రెండు పుస్తకాలు దగ్గర పెట్టుకోండి ఎప్పుడు కూడాను. ఒక పుస్తకం చదవడానికి, ఇంకొక పుస్తకము రాయడానికి. రాయడం అంటే ఏం రాయాలి సార్? నీ ఇష్టం వచ్చింది రాసుకో, నీ ఫ్రెండ్ గురించి రాసుకో, నీ ఇరుగు పొరుగు గురించి రాసుకో, మీ అమ్మలోకల కబుర్ల గురించి రాసుకోండి, మీ డ్రెస్సుల గురించి రాసుకోండి, మీ ఇష్టం ఏమైనా రాసుకోండి, కానీ ఏదో ఒకటి రాస్తూ ఉండాల. కాబట్టి మనము ఎన్ని పుస్తకాలు పెట్టుకోవాలా? ఒకటి రెండు. ఓకే, కాబట్టి మనము మరొకసారి కలుసుకుందాము, మరిన్ని కథలు చెప్పుకుందాము, మరిన్ని పాటలు పాడుకుందాము. నాకు ఇప్పుడు ఈ స్కూల్కి వచ్చినందుకు నా జీవితంలో నేను చాలా సంతోషపడుతూ ఉన్నాను. ఎందుకంటే నాకు ఆహారం దొరకప్పుడు 12 ఏళ్ళు అయిపోయాయి, రిటైర్డ్ అయిపోయి. కాబట్టి ఈరోజు మీతో మనస్ఫూర్తిగా పంచుకున్నాను. కాబట్టి మీకందరికీ కాబోయే రచయితలుగా మీ అందరికీ అభినందనలు తెలుపుతూ జేజేలు పలుకుతున్నాను. పిల్లలారా, జేజేలు. రైట్. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ స్కూల్ యాజమాన్యానికి, Vadaanya సొసైటీ వారికి, తర్వాత మేడం గారితో నాకు పరిచయం ఉంది కానీ ఇంతవరకు మాట్లాడింది లేదు. ఈ అవకాశాన్ని కలిగించినందుకు కూడాను Vadaanya గారికి, అందరికీ కూడాను నా సంతోషము, నా అభినందనలు తెలుపుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై రాయలసీమ.